నమస్తే, మా లీడర్ న్యూస్ కు స్వాగతం. కాకినాడ జిల్లా తుని పట్టణం గుర్జపువారి తోటలో యాదవ సంక్షేమ సంఘం కార్తీకమాస వన సమారాధన కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత యనమల రాజేష్ ముఖ్య అతిథిగా విచ్చేసి ఉన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యాదవ కమ్యూనిటీ భవనానికి మరియు గుడి నిర్మాణానికి ప్రభుత్వం తరపున దివ్య గారి సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉంటాయని తెలుపుతూ తమ వంతు విరాళం లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. అనంతరం నిర్మాణం కోసం అందరూ సహకరించాలని కోరారు.
పని సక్సెస్ చేశారు, మళ్ళీ మాట్లాడుతున్నారు, మళ్ళీ మనం సక్సెస్ అవుతాం.
నేను ఎప్పుడు కూడా స్పీచెస్ ఇవ్వను ఎక్కడ కూడా, ఏ సభల్లో కూడా. సరే, ఈరోజు కార్తీక వన సమారాధనకు ఇచ్చేసినటువంటి మన యాదవ సోదర సోదరీమణులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మరి ముఖ్యంగా ఈరోజు చాలా ముఖ్యమైన దినం. మరి కార్తీక మాసంలో మన కుటుంబ సభ్యులందరం కూడా మనం ఈ రోజు మనందరినీ ఒక దాటి మీద తీసుకొచ్చి ఈ రోజు మనందరినీ కలిపి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ సంఘ సభ్యులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి మీతో పాటు నేను కూడా పాలు పంచుకోవాలని ఉంది, గేమ్స్ ఆడాలని ఉంది, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనాలని ఉంది. కానీ ఏంటంటే మాకు కాల సమయం బట్టి మాకు నేను విజయవాడ వెళ్ళాలి ఇప్పుడు అర్జెంటుగా. కేవలం నేను తెల్లారుజామున వెళ్ళవలసింది ప్రోగ్రామ్ మిస్ చేసుకుని ఈ రోజు మన ప్రోగ్రాం ఉందని చెప్పి దాన్ని పోస్ట్ పోన్ చేసుకుని ఇక్కడికి రావడం జరిగింది. అంచేత క్షమించాలి మీ అందరూ కూడా మీతోటి నేను టైం స్పెండ్ చేయనందుకు. మరి మన ముఖ్యంగా మన యాదవ సోదర సోదరీమణులందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, మన పిల్లల్ని మనం బాగా చదివించుకోవాలి. నేను ముఖ్యంగా ఈరోజు మనం చదివే ముఖ్యం. మన పిల్లల్ని మటుకు ఎట్టి పరిస్థితిలో అందరూ కూడా మంచి చదువులు చదివించుకుంటూ వాళ్ళని క్రమశిక్షణలో పెట్టవలసిన బాధ్యత కూడా మన తల్లిదండ్రుల మీద అందరి మీద ఆధారపడి ఉంది. మనం ఎంత చదివించి ఎంత ముందుకు తీసుకెళ్తే అంత భవిష్యత్తులో మనం యాదవలో కూడా మన పైకి రావడానికి చాలా ఉపయోగపడుతుంది. తర్వాత మన వాళ్ళందరూ కూడా కమ్యూనిటీ బిల్డింగ్ కోసం అందరూ కూడా చెప్తున్నారు. అందరూ కూడా కమ్యూనిటీ బిల్డింగ్ అంతా కూడా నా నెత్తిని పెట్టారు. మొత్తం అందరూ చెప్తూ రాజేష్ గారి బిల్డింగ్ కట్టాలంటున్నారు. దాంతోపాటు కూడా మీ అందరి సహకారం కూడా కావాలి. నేను కంపల్సరీగా గౌరవ శాసనసభ్యురాలు దివ్య గారిని, పెద్ద ఆయన యనమల రామకృష్ణ గారిని కూడా మరి మన కమ్యూనిటీ బిల్డింగ్ కోసం మనం స్థలం అడగడం, మరి యనమల దివ్య గారు కమిషనర్ గారికి కలెక్టర్ గారికి కూడా చెప్పి మనం స్థలం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం కూడా జరిగింది. అది ఇమీడియట్గా మనం తీర్మానం కూడా చేయించి కలెక్టర్ గారితో పర్మిషన్ కూడా చేయించాం. అది శాంక్షన్ అయ్యి ఉంది స్థలం కూడా. ఇప్పుడు వరకు అది చేయగలిగాం. మీరు ఇది ముప్పై నాలుగు సంవత్సరాలు అయింది ఈ సంఘం ఏర్పడి. కాకపోతే మీరు మరి దురదృష్టవశాత్తు ఏ విధంగా జరగలేదు అనేది కారణాలు నాకు తెలియదు, కానీ చేసుకోలేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. మరి ఈ రోజు మన దివ్య గారు వచ్చి మనకు సంవత్సరంన్నర అయింది. మన యాదవ సంఘానికి మరి స్థలం కేటాయించడం కూడా జరిగింది. మరి అలాగే మనం రేపు కమ్యూనిటీ హాల్ ఆ సంఘాన్ని మనం భవనం కూడా నిర్మించుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా నా వంతు నా సహకారం గవర్నమెంట్ సైడ్ కానీ నా సైడ్ కానీ మీకు ఎప్పుడూ సహకారం నేను ముందుండి నడిపిస్తాను. మీ అందరితోటి మీ అందరు కూడా ఉంటే నేను తప్పకుండా ఆ సహకారం చేసి ఆ మా బిల్డింగ్ కూడా మన దివ్య గారి చేతుల మీదుగా మనం ఓపెనింగ్ కూడా చేసుకోవడం జరుగుతుంది. అంచేత నా వంతుగా నేను ఈ మన యాదవ సంఘ భవనానికి లక్ష రూపాయలు విరాళంగా కూడా ప్రకటించడం జరుగుతుంది. అంచేత మీ అందరూ కూడా ఇదే స్ఫూర్తితోటి మన యాదవ సోదర సోదరులందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, మనం ప్రెస్టేజ్గా అన్ని కులాలకి సమానంగా మనం కూడా మన బిల్డింగ్ మనమే కట్టుకుందాం. గవర్నమెంట్ సైడ్ గ్రాంట్ కూడా తప్పకుండా నేను తీసుకొస్తాను. కానీ మీరు కూడా అందరూ కూడా మీ అంత ఓపిక తగ్గట్టు మీరు కూడా సహకారం చేసి అందరూ కూడా సహకరిస్తారని సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కోసం నడిచే నడక యనమల రాజేసు, ప్రజల కోసం నడిచే నడక యనమల రాజేసు. నిబద్ధతే ఆయుధము, నిస్వార్థమే ఆయన శ్రేయేషు. సేవ చేసేది ధర్మమై నిలిచే నిజ నాయకత్వ దీపము, తెలుగుదేశము తీర్చిదిద్దే తీర్పులలో ఆయనే నమ్మక దీపం.
అయింది కానీ మనకి ఎక్కడ ఊరిసే ఉన్నాయి ఊరిది కాకుండా ఆంజనేయ స్వామి టెంపుల్, పెద్ద ఆంజనేయ స్వామి గుడి బ్యాక్ సైడ్ సుమారు మనకి రెండు వందల యాభై గజాలు సుమారు స్థలం ఇవ్వడం జరిగింది. అంత వాల్యుబుల్ స్థలాన్ని మనకి లేట్ అయినా సరిగా ఈ రోజు కూడా మనందరికీ ఇవ్వడం వల్ల మనందరం కూడా రామకృష్ణ గారికి, యనమల దివ్య గారికి, అలాగే మన రాజేష్ గారికి, యనమల కుటుంబాన్ని అందరూ కూడా మన సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు మరోసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కార్తీక వన సమరాధనకి ఇచ్చేసిన యాదవ సోదరులకు, సోదరుమణులకు, మరి వేదికను అలంకరించిన పెద్దలకు, ముఖ్య అతిథిగా వచ్చిన మరి సీనియర్ నాయకులు యనమల రాజేష్ గారికి, మరి సంఘ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మరి నలభై సంవత్సరాలు కూడా మరి యనమల కుటుంబం రాజకీయాల్లో ఉండడం, మరి అత్యధిక మరి పదవులు కూడా పొందడం కూడా జరిగింది. మీరు అందరూ కూడా ఆశీర్వదించడం మరి చాలా మంచిది. మరి కాకపోతే మరి అనేక కారణాల వల్ల ఈ స్థలం కేటాయించకపోవడం వల్ల చాలా ఇబ్బందికరం. మరి అన్ని సంఘాలకి తక్కువ జనాభా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కమ్యూనిటీ వాళ్ళు అన్ని రకాలుగా కృషి చేసుకుంటున్నారు. మనం కూడా ఇంత జనాభా ఉండి కూడా మరి ఇలాంటి ఏర్పాటు చేసుకోవడం మనం బాధాకరం. మరి అందరూ కూడా క్రమశిక్షణతో ఉండి అందరూ ఒకే ఐక్యతతో ఉండి మరి కలిసి మెలిసి పనిచేసి ఇలాంటి ఆ భవనాలని యాదవ సంఘ భవనాలను కూడా ఏర్పాటు చేసుకుంటే మరి దేవుడు మనకి కృష్ణుడు అంటే మరి యాదవ వంశంలో పుట్టిన మరి కృష్ణుడు, మరి కృష్ణుడిని మన అందరూ కూడా మరి ఆరాధ్యంగా తెలుసుకుంటూ మరి కృష్ణుడి గుడి కూడా ఏర్పాటు చేయాలని మన సంఘ సభ్యులు కూడా అన్నారు. దానికి మరి యనమల నాగరావు గారు కూడా వచ్చారు, మరి రాజేష్ గారు ఉన్నారు. మరి స్థలం మరి పట్టుదలతో పోయిన సంవత్సరంలో వెంటనే ఎనర్జ్ చేయడం, మరి దీనికి భవనానికి కూడా మరి తగిన నిధులు మరి ప్రభుత్వ పరంగా మరి మేడం గారిని మరి రామకృష్ణ గారిని అడిగి మరి రాజేష్ గారు దీని మీద దృష్టి పెట్టి ఈ భవనాన్ని కూడా తొందరగా ఏర్పాటు చేస్తారని కూడా ఈ సందర్భంగా మనం తెలియజేసుకుంటున్నాం. మరి ఇలాట మనం కూడా ప్రతిదీ అవగాహన చేసి సంఘాన్ని ఇంతేకాదు మనకి మరి యాదవ అంశం ఎంత జనాభా ఉన్నప్పుడు కూడా దామాస ప్రకారంగా మనకి సీట్లు కూడా తక్కువ వస్తున్నాయని అన్నారు మన వాళ్ళ పెద్దలు. అలాగా మన జనాభా ప్రకారంగా చూసుకుని అన్ని రంగాల్లో కూడా మనకి అవకాశాలు వచ్చే విధంగా మన సంఘ సభ్యులందరూ కూడా కృషి చేయాలని, మరి మనది ఈ యాదవ సంఘాన్ని ఇంకా ఎన్నంత స్థాయికి తీసుకురావడానికి అందరికీ అవగాహన కల్పించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఎక్కడ చక్కటి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.